హాయ్, హలో, నమస్తే మిత్రమా. కబీర్ దాస్ గారు మీకు తెలిసి ఉండే ఉంటుందనుకుంటా. గొప్ప రామభక్తుడు. ఆయన చిట్ట చివర శరీరాన్ని విడిచిపెట్టాడు. అప్పుడు జరిగిన ఆశ్చర్యకరమైన సంఘటన ఏమిటో తెలుసా? ఆ శరీరాన్ని శవపేటికలో పెట్టారు. పెడితే ముస్లింల కుటుంబంలో పెరిగాడు కాబట్టి ముస్లింల ఆచారం ప్రకారం అంత్యేష్టి సంస్కారాలు జరగాలి కాబట్టి భూమిలో పాతి పెడదాం అని వాళ్ళు అడిగారు. ఆయన రామచంద్రమూర్తి యొక్క మంత్రాగ్రపాసన చేసి హైందవ సిద్ధాంతాలను అంగీకరించాడు కనుక ఈయనను దహనం చేస్తామని హిందువులు అడిగారు. శవం అలాగే ఉండిపోయింది. ఎక్కడి నుండో ఒక యోగి అక్కడికి వచ్చాడు. ఎందుకురా మీరు మీరు కొట్టుకుంటారు, మీరు మీరున్ను, నిజంగా మీకు కావలసింది ఈ శరీరానికి అంత్యేష్టి సంస్కారం చేయడమే కదా. దీనిని సగానికి కోసి ఇచ్చేస్తాను, మీరు కాల్చుకోండి, మీరు పూడ్చుకోండి అని ఆ పెట్టెను తీసి దాని మీద ఉన్న వస్త్రాన్ని తొలగించాడు. లోపల అన్నీ గులాబీ రేకులు ఉన్నాయి. అప్పుడు ఆ యోగి ఆ పువ్వులని సగం సగం ఇరు వర్గాలకి పంచిపెట్టారు. జై శ్రీరామ్. శ్రీరాముని భక్తుడికి ఒకనాటికి అవమానం జరగదు, జరగకూడదని అలా జరిగింది మిత్రమా. అంతా శ్రీరాముని దయ. ఈ వీడియో నచ్చితే ఒక లైక్, షేర్ చేసి హైప్ చేయండి. ధన్యవాదాలు. జై హింద్. రేపు ఇంకొక మంచి వీడియోతో కలుసుకుందాం.